Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో ఒక కొత్త స్త్రీ వస్తుంది. తను చాలా బుద్ధిమంతురాలు మరియు అందానికి యువరాణి. మీకు ఆ స్త్రీ చాలా నచ్చుతుంది మరియు మీరు ఆ స్త్రీతో స్నేహం కూడా చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. ఒళ్ళు నొప్పులు, ఒత్తిడి కారణంగా కలిగే బాధలు తొలగించడం కుదరదు. ధనము ఏ సమయములోనైనా అవసరము రావచ్చును. కావున వీలైనంతవరకు పొదుపు చేయండి. ఇంటి చుట్టూ ప్రక్కల జరిగే చిన్న చిన్న మార్పులు అది మరింత అందంగా ఉండడానికి చేపట్టబడతాయి. ఈ రోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులు ఆక్రమించుకుంటాయి. ఈ రాశి చెందిన వారు చాలా ఆసక్తికరముగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్లు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయములో మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించండి. చాలా కాలంగా మీరు గనక శాపగ్రస్తంగా గడుపుతుంటే ఈరోజు మీరెంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి. నక్షత్రాలు మీకు ఆహ్లాదకరమైన ఆనందకరమైన యాత్రని మీ మనసుకి దగ్గరైన వారితో అందిస్తున్నాయి. మీ క్షణిక కోప స్వభావం మీకు తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చును. ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరిగినప్పటికీ మీకు రోజు చివర్లో మీకు తగినంత ధనాన్ని పొదుపు చేయగలరు. పొరుగువారితో తగాదా మీ మూడ్ని పాడు చేస్తుంది, కానీ మీరు మీ నిగ్రహాన్ని కోల్పోకండి. ఎందుకంటే మీ కోపం అగ్నికి ఆజ్యం పోసినట్లే. మీరు సహకరించకపోతే ఎవరూ మీతో పోట్లాడలేరు. సామరస్య బంధాలను కొనసాగించే ప్రయత్నం చేయండి. మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. తులర్ణయాలు ఒక కొలిక్కి తెచ్చి అనవసరమైన చర్యలు చేపడితే ఇది చాలా నిరాశకు గురిచేసే రోజు అవుతుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు మీ టీనేజీ రోజుల్లోకి వెళ్ళిపోతారు. అప్పట్లో మీరు ఎంతటి అమాయకపు ఆనందాలను అనుభవించేవారో కలిసి గుర్తు తెచ్చుకుంటారు. మిమ్ములను మీరు ఒత్తిడి చేకొనకుండా ఉంటే మీకు చాలా మంచి రోజు. ఏమిరు ఏమి చేయకుండా ఆనందాన్ని పొందుతారు. కీలక విషయాలపై పట్టు సాధిస్తారు. మీ నమ్మకం వమ్ము కాదు. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఆదివారం నాడు ఊహించని సమస్యలు ఎదురవుతాయి. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలను ఖచ్చితంగా తెలియజేయండి. పనులు ఒక పట్టాన సాగవు. పిల్లల విద్యాయత్నం ఫలిస్తుంది. అజ్ఞాత వ్యక్తులు మోసగించేందుకు యత్నిస్తారు. వేడుకల్లో అందరినీ ఆకట్టుకుంటారు. కుటుంబ వ్యవహారాల్లో పెద్దల సహకారంతో లక్ష్యాలు సాధిస్తారు. ఉన్నత పదవులు అందుకుంటారు. ధనాలాభం విషయానికి వస్తే శుభవార్త అందుకుంటారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు ఆనందం కలిగిస్తాయి. వాహనాల కొనుగోలుకు అనుకూలం. రక్షణ, బోధన, న్యాయ, రవాణా, విద్యా రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ప్రేమ, స్నేహం విషయానికి వస్తే పెట్టుబడులు లాభిస్తాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. బీమా, మ్యూచువల్ ఫండ్స్ లావాదేవీలకు అనుకూలం. పొదుపు పథకాలపై మంచి ప్రతిఫలాలు అందుకుంటారు. పన్నుల వ్యవహారాలు పరిష్కారం.
అవుతాయి. మరమ్మతులకు వెచ్చిస్తారు. కుటుంబ సభ్యుల కోసం సమయం వెచ్చిస్తారు. శ్రీవారు శ్రీమతి వైఖరిలో మార్పు గమనిస్తారు. కొత్త పరిచయాలు లాభిస్తాయి. మనసు ఉల్లాసంగా ఉంటుంది. పందాలు, పోటీలో విజయం సాధిస్తారు. న్యాయపరమైన వివాదాలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉపాధి, సేవల రంగాల వారికి ప్రోత్సాహకరం. విందు వినోదాలు, వేడుకల్లో పాల్గొంటారు. వృత్తిపరమైన ప్రయాణాలు, చర్చలు ఫలిస్తాయి. వ్యవసాయం, పరిశ్రమల రంగాల వారు గత అనుభవంతో లక్ష్యాలు సాధిస్తారు. ప్రేమానుబంధాలు బలపడతాయి. బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటారు. చిట్ఫండ్లు కలిసి వస్తాయి. ఆర్థిక పరిస్థితిపై ప్రియతములతో చర్చిస్తారు. అదనపు ఆదాయం సమకూర్చుకుంటారు. మనసు ఉల్లాసంగా ఉంటుంది. లక్ష్మీదేవి ఆరాధన శుభప్రదం. బదిలీలు, మార్పులకు అనుకూలం. అద్దె నిర్ణయం వ్యవహారం ఒక కొలిక్కి వస్తుంది. తల్లిదండ్రుల వైఖరి ఆనందం కలిగిస్తుంది. మీ ఆలోచనలు సమీక్షించుకుంటారు. కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా గడుపుతారు. ఆలయదర్శనం శుభప్రదం. సోదరిసోదరుల విషయాలో శుభపరిణామాలు సంభవం. విలువైన పత్రాలు అందుకుంటారు. బంధుమిత్రులతో ప్రయాణాలు, చర్చలు ఉల్లాసం కలిగిస్తాయి. విదేశీ ప్రయాణాలకు అనుకూలం. రహస్య సమాచారం తెలుసుకుంటారు. ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరం. షాపింగ్ ఉల్లాసం కలిగిస్తుంది. పెట్టుబడులపై మంచి ప్రతిఫలాలు అందుకుంటారు. బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటారు. పన్నుల వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మ్యూచువల్ ఫండ్స్, షేర్ల లావాదేవీలకు అనుకూల సమయం. లక్కీ సంఖ్య 96. Lucky colour magenta.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.